తెలుగు వారందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఫోటోషాప్లో మనం అను ఫాంట్ యూజ్ చేసి తెలుగులో టైప్ చేస్తాం. చాలామందికి అను ఫాంట్ యూజ్ చేయడంలో కొన్ని డౌట్స్ ఉండటం వల్ల కొన్ని కొన్ని లెటర్స్ రాకపోవటం ఇట్లా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే అను ఫాంట్స్ యూజ్ చేయకుండా తెలుగులో టైప్ చేయడం ఎలాగో ఈరోజు మనం చూద్దాం. దీనికోసం మనకి గూగుల్ ఇన్పుట్ టూల్ ఒకటి డౌన్లోడ్ చేసుకోవాలి. గూగుల్ ఇన్పుట్ టూల్స్లోకి వెళ్ళి ఇక్కడ ఆన్ విండోస్, మనం విండోస్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఆన్ విండోస్, మనకి ఏ లాంగ్వేజ్ అయితే కావాలో ఆ లాంగ్వేజ్, మనం తెలుగు యూజ్ చేస్తున్నాం కాబట్టి తెలుగు సెలెక్ట్ చేసుకుందాం. అలా అదర్వైజ్ ఇంకా మిగతా లాంగ్వేజ్లు వాడే వాళ్ళు కూడా ఉంటారు, దానికి కూడా ఇదే ప్రాసెస్. ఇక్కడ ఆ లాంగ్వేజ్ క్లిక్ చేసుకోవాలి. మనలో చాలామంది హిందీ కూడా యూజ్ చేస్తుంటారు. అప్పుడు మనకి ఏదైతే లాంగ్వేజ్ కావాలో ఆ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను తెలుగు సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ agree to the Google terms of services and privacy policy agree చేయాలి. డౌన్లోడ్ క్లిక్ డౌన్లోడ్ క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుంది. Start download. Download finish అయిన తర్వాత ఈ ఫైల్ ఇక్కడ మనకి టాస్క్ బార్లో ఐకన్ చూపించాలి, కానీ ఇక్కడ చూపించట్లేదు. ఒక్కొక్కసారి డిఫాల్ట్గా చూపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి చూపించదు. చూపించినప్పుడు ఏం చేయాలి చూద్దాం. చూపించ చూపించకపోతే కంట్రోల్ ప్యానల్లోకి వెళ్ళేసి clock language and region click చేసి రీజియన్ అండ్ లాంగ్వేజెస్లోకి వెళ్ళి ఇక్కడ కీబోర్డ్స్ అండ్ లాంగ్వేజెస్, దీనిలో చేంజ్ కీబోర్డ్స్. మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ హిడెన్లో ఉంది, టాస్క్ బార్లో కనిపించే ఐకన్ అనేది నోటిఫికేషన్ అనేది హిడెన్లో ఉంది. దీన్ని మనం docked in the task bar apply okay. ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు దీనిలో ఇంగ్లీష్, తెలుగు, తెలుగు తెలుగుకి ఇంగ్లీష్కి, తెలుగు నుంచి ఇంగ్లీష్ ఆల్ట్ షిఫ్ట్ ప్రెస్ చేయాలి. ఇంగ్లీష్ నుంచి తెలుగు కన్వర్ట్ అవ్వాలన్నా కానీ ఆల్ట్ షిఫ్ట్ ప్రెస్ చేయాలి. ఓకే, ఇప్పుడు నేను ఫోటోషాప్ సీసీ యూజ్ చేస్తున్నాను. ఫోటోషాప్ సీసీ న్యూ డాక్యుమెంట్ తీసుకున్నాను. ఓకే, టెక్స్ట్ తెలుగులో రాలా, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఉన్నాం. దీన్ని చేంజ్ చేయాలి. ఆల్ట్ షిఫ్ట్, ఇక్కడ టీఈ వచ్చేసింది చూడండి.
తెలుగులో ఇక్కడ చూడండి, టైప్ చేసాము కానీ లెటర్స్ అనేవి ప్రాపర్గా రాలేదు. ఏం టైప్ చేసినా కానీ ఇక అలానే వస్తుంది. తెలుగులో ఈరోజు అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ వస్తుంది కదా. ఇప్పుడు దీనికోసం ఏం చేయాలంటే ఫోటోషాప్లో ఎడిట్ ప్రిఫరెన్స్లోకి వెళ్ళి టైప్ టైప్లో ఇక్కడ చూజ్ టెక్స్ట్ ఇంజిన్ ఆప్షన్స్, దీనిలో మనకేం సెలెక్ట్ అయ్యింది, ఈస్ట్ ఏషియన్ లాంగ్వేజెస్ ఉంది. ఇది కాకుండా Middle Eastern and South Asian ఈ సెలెక్ట్ చేసేసుకొని ఓకే చేయండి. ఇప్పుడు ఇంకో టెక్స్ట్ లేయర్ తీసుకొని ఒకసారి అది సెలెక్ట్ చేసుకొని ఫోటోషాప్ని రీస్టార్ట్ చేయండి. మళ్ళీ ఓపెన్ చేసి న్యూ ఫైల్ న్యూ ఫైల్ మీరు చూస్తున్నారు టైప్ చేయండి. మీరు చూస్తున్నారు తెలుగులో టైప్ చేయడం ప్రాపర్గా వచ్చింది కదా. దీనికోసం మనం ఫాంట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. అవి ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుందాం అనేది ఒకసారి చూద్దాం. ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ మనకి డిఫాల్ట్గా ఏమి ఉండవు. ఇక్కడ ఫాంట్స్ అనేవి మనకి డిఫాల్ట్గా ఏమి ఉండవు. డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. చూడండి, మనం మనం మామూలుగా అను ఫాంట్లో ఎలా అయితే యూజ్ చేస్తామో అన్నీ కూడా బ్లెండింగ్ ఆప్షన్స్ అవన్నీ కూడా యాక్చువల్గా సేమ్గా చేసుకోవచ్చు. షాడో ఓకే, ఇప్పుడు ఫాంట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకు ఒక వెబ్సైట్ ఉంది, తెలుగు డాట్ ఇండియన్ టైపింగ్. దీనిలో ఫాంట్స్ ఉన్నాయి, ఫాంట్స్ తెలుగు ఫాంట్స్. ఇక్కడ మనకి పద్దెనిమిది రకాల ఫాంట్స్ లభిస్తాయి. వీటిని మనం డౌన్లోడ్ చేసుకొని సిస్టంలో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇవన్నీ ఫాంట్స్. పొన్నాల, ఈ ఫాంట్ నేను డౌన్లోడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ డౌన్లోడ్లో ఉంది, నేను డౌన్లోడ్ చేసి ఉంచాను. డౌన్లోడ్ చేసాం. అయితే ఎలా యూజ్ చేయాలి? ఈ ఫోల్డర్లో ఈ ఫాంట్ ఫైల్ని కాపీ చేసి కంట్రోల్ ప్యానెల్లోకి వెళ్ళి కంట్రోల్ ప్యానెల్లో అపిరెన్స్ అండ్ పర్సనలైజ్ అని ఆప్షన్ ఉంటుంది. దానిలో ఫాంట్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఆ ఫోల్డర్లో కంట్రోల్ వి పేస్ట్ చేసేయండి. ఆల్రెడీ ఉంది కాబట్టి అలా చూపించింది. ఎస్ క్లిక్ చేసి పేస్ట్ పేస్ట్ చేసేస్తే మనకు ఆటోమేటిక్గా ఫోటోషాప్లోకి వచ్చేస్తుంది. ఇలాగా మనం అను ఫాంట్ యూజ్ చేయకుండా తెలుగులో ఫోటోషాప్లో టైప్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching and thank you for your support. Thank you.